పంజరంలో చిలుకను కనుక ఒక్కసారి వదిలేస్తే ఎలా పారిపోతుందో, ఎగిరిపోతుందో, సో మా చిన్నోడు కూడా అంతే అనమాట. ఇవాళ టైలరింగ్ వర్క్ ఉండేసి నేను టైలర్ దగ్గరికి వెళ్ళాను. వెళ్ళేటప్పుడు చిన్నపిల్లలు ఎవరు లేరు, వచ్చేటప్పుడు మాత్రం ఫుల్ పిల్లలందరూ ఆడుతున్నారు అక్కడ. ఇంకా వాళ్ళు బాల్తో ఆడుతుంటే footboll తోటి ఇంకా అసలు అక్కడి నుంచి రానంటాడే, ఎంత ఏడ్చుకుంటూ ఇంటికి తీసుకెళ్ళాను అనమాట. సో ఇంటికి తీసుకెళ్ళి వాడికి క్యాప్ పెట్టి షూస్ వేసి ఆ బాల్ తీసుకొని వస్తే ఇప్పుడు హ్యాపీగా వాళ్ళందరి మధ్యలో ఆడుకుంటున్నాడు అనమాట. చూడండి వాడి హ్యాపీనెస్ ఎంత బాగా ఆడుకుంటున్నారు. వాడి చుట్టూ ఉన్న వాళ్ళందరూ వాడికి తెలుసు అండ్ వాళ్ళకి కూడా మైకిల్ తెలుసు అనమాట. రోజు ఈవినింగ్ తీసుకెళ్తా కదా, మీరు పాస్ట్ వీడియోస్లో కూడా చూసి ఉండొచ్చు. చూడండి చక్కగా ఆడుకుంటున్నాడు. ఇన్ని డేస్ వాడు ఇంట్లో రైమ్స్ లేకపోతే బాల్ లేకపోతే పని పిల్లలతోటి ఆడుకునేవాడు అనమాట. అప్పుడప్పుడు ఇట్లా బయటికి తీసుకెళ్తాను కదా, వాడి ఒరిజినాలిటీ ఏంటనేది నాకు కూడా తెలుస్తుంది అనమాట. అంటే బాల్ షేరింగ్ చేస్తాడా చేయడా అని ఎదురు చూస్తూ ఉంటాను, బట్ షేర్ చేస్తున్నాడు. అట్లనే వాడు వస్తువు ఎవరైనా లాక్కుంటే ఎలా రియాక్ట్ అవుతాడు అనుకుంటున్నాను, అసలు పట్టించుకోవట్లేదు వాడు లాక్కుంటుంటే. పోన్లే వాళ్ళు కూడా ఆడుకొని అన్నట్టు వాడు ఎక్స్ప్రెషన్ ఉందన్నమాట. చూడండి వాడు బాల్ పట్టుకుంటున్నాడు, కానీ ఎవరైనా తీసుకుంటుంటే మాత్రం ఏం అనట్లేదు, చక్కగా ఆడుకుంటున్నాడు. ప్రెసెంట్ మలావి కంట్రీలో సమ్మర్ సీజను. సో ఈ వీళ్ళు ఆడుతున్న టైం వచ్చేసి 11 o'clock. ఈ 11 o'clockకి ఎండ ఫుల్ పేలిపోతుంది. నేనైతే మా ఇంటి దగ్గర నుంచి గేట్ బయట కొంచెం ఇవతల సైడ్ వీళ్ళు ఆడుతున్నారు. ఇక్కడ వరకు వచ్చేసరికి మొత్తం ఆయాసంగా అయిపోయి నాకు చాలా దాహం వేసేస్తుంది. సర్లే అని నేను అక్కడ ఒక ఇల్లు ఉంటే అక్కడ కూర్చున్నాను, మా చిన్నోడు ఆడుతున్నాడు అని చెప్పేసి. ఆట అంతా అయిపోయి మేము ఇంటికి వెళ్ళిన తర్వాత వాడు ఓట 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 అని చెప్పేసి అంటున్నాడు. సర్లే అని ఖాళీ చేతులు కడిగేసి వాడికి వాటర్ ఇస్తే గ్లాసు నీళ్ళు తాగాడు. అమ్మ నాకు అప్పుడు భయం వేసింది, సడన్గా వీడిని ఎండలోకి తీసుకెళ్ళడం వల్ల ఇలా వాటర్ తాగాడు అని చెప్పేసి అనిపించింది. అంటే అప్పుడప్పుడు తీసుకెళ్ళాలి, కానీ ఈ ఎండకు వాడు ఏం తట్టుకుంటాడులే అని చెప్పేసి నేను తీసుకెళ్ళలేను. ఎవరు పిల్లలు ఉండరు, కానీ ఈరోజు వీకెండ్ కదా, సో అందుకే పిల్లలందరూ ఆడుతున్నారు అనమాట. వాళ్ళు ఏం పట్టించుకోవట్లేదు. అప్పుడప్పుడు ఇలా తీసుకెళ్ళడమే బెస్ట్ అని నాకు అనిపించింది వాతావరణానికి అలవాటు అవ్వడానికి. చూద్దాం మంచిగా వీళ్ళు ఎట్లా ఆడుతున్నారో వాళ్ళ అల్లరేంటో ఇంక వీడియోలో చూసేయండి.
Don't want to play? You want to sit here?
నేనేం మాట్లాడిన ఇంకా మొత్తం వీడియోలో చూసేసి మీరే అర్థం చేసుకోండి. ఓకేనా? Bye bye all. ఏదో అయింది. ఆ పిల్లోని మస్తు ఎక్కిరిస్తారు అందరు కలిసి. తొండాడావో లేకపోతే ఏదో ఓడిపోయావో ఏదో అంటున్నారు అలా భాషలో. వీళ్ళకి అప్పటి నుంచి బాల్కి వెళ్ళి చూస్తున్నారని వీళ్ళకి ఇచ్చాము, ఆడుకుంటున్నారు. ఈసారి ఎక్కడ వాళ్ళు ఎత్తుకుపోతారేమో నన్ను ఇక్కడే ఆడండి ఇక్కడే ఆడండి అని చెప్తున్నాడు. అది కూడా కాళ్ళతో కాదు చేతులతో అని చెప్తున్నాడు.
మనకు దొరుకుతారు అప్పుడప్పుడు అట్లా లక్కీగా పనోళ్ళు. ఎంత చక్కగా ఆడుకుంటున్నారు పిల్లలు, కానీ స్కూల్కి మాత్రం పోరు వీళ్ళు. ఏంటో వీళ్ళ దేశంలో ఈ పిల్లలు మాత్రం స్కూల్కి పోతే వీళ్ళ కంట్రీ మంచిగా బాగుపడుతుంది. చేపలు అంటే స్కూల్కి వెళ్ళరంటే ఏం పని చేయరని కాదు, ఏదో ఒక పని చేస్తూ ఉంటారు. చేపలు పట్టడానికి వెళ్ళడము, ఇంకా ఎక్కడైనా ఏదైనా కంపెనీలలో పని చేయడము, షాప్లో పని చేయడం అది చేస్తూ ఉంటారు. టమాటాలు అమ్మడము, స్వీట్ పొటాటోలు ఏదో ఒక పని చేస్తూనే ఉంటారు బిజినెస్ లాగా. వీళ్ళకి బిజినెస్ పెట్టడం ఎక్కువ ఇష్టం, ఎవరి కింద పని చేయడం ఇష్టం ఉండదు అనుకుంటా నేను అబ్జర్వ్ చేసినంత వరకు. చెప్పేసుకుని వెళ్తున్నాడు ఒకడు. అటు నుంచి ఒక అతను బాల్ వేస్తున్నాడు, దాన్ని కొట్టి వాళ్ళు ఇతన్ని కొట్టే లోపలే ఇతను 1 2 3 లెక్క పెట్టాలనుకుంటా. చూద్దాం ఇప్పుడు ఆడతారు. అది ఇదిగోండి చూడండి, అంటే రెండు టీంలుగా ఉన్నారు. ఆ రెండు టీములలో ఎవరైతే ఎక్కువ లెక్క పెడతారో వాళ్ళే విన్నర్స్ లెక్క అనమాట. అదిగో కొట్టడానికి వచ్చినప్పుడు అతను పరిగెడుతున్నాడు. భలే ఉంది వీళ్ళ game. దగ్గరగా కొడితే మాత్రం కౌంట్ చేయట్లేదు, అవుట్ అయిపోయినాడు. ఒక అంటే క్రికెట్ని ఒక బాల్ ఇట్లా క్యాచ్ పట్టుకుంటారు కదా, అట్లా పట్టుకున్నట్టు వీళ్ళు భలే వేస్తున్నారే.